మద్రాస్ హైకోర్టు ఆదేశాల ప్రకారం కొన్ని ఆర్థికపరమైన వివాదాల కారణంగా బాలకృష్ణ గారు ప్రెస్టీజియస్గా తీసుకొని ప్రమోట్ చేసిన అఖండ టూ విడుదల చివరి నిమిషంలో వాయిదా పడిపోయింది. ఆ ఫోర్టీన్ రీల్స్ ప్లస్ అనే సంస్థ అభిమానులకు క్షమాపణలు కూడా చెప్పారు. బాలకృష్ణ గారు లాంటి అంత పెద్ద నటుడికి సంబంధించిన సినిమా ఈ విధంగా పోస్ట్ పోన్ అవ్వడం, వాయిదా పడడం డెఫినెట్లీ ఒక అవమానంగానే చూడాలేమో. అండ్ బాలకృష్ణ గారి అభిమానులు కూడా ఈ అంశం మీద తీవ్రంగానే మదన పడుతూ ఉన్నారు. Actually they are unable to digest అన్నట్టు. సరే, తనను అభిమానించే వాళ్ళకి ఆ పెయిన్ ఉండొచ్చు. చివరికి సినిమా టికెట్లు బుక్ చేసుకున్న వాళ్ళు కూడా ఆ డబ్బులు వెనక్కి ఇచ్చే పరిస్థితి, మళ్ళీ ఎప్పుడు రిలీజ్ అవుతుందో ఒక డేట్ కోసం వెయిట్ చేసే పరిస్థితి. ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ అఖండ టూ పోస్ట్ పోన్ అవ్వడం ఇటు మెగా కంపౌండ్ అభిమానులకి, నందమూరి బాలకృష్ణ గారి అభిమానులకి మళ్ళీ సోషల్ మీడియా వేదికగా ఒక తిట్లవారు జరగడానికైతే కారణమైంది. కానీ మొత్తం ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే, మరి ఈ సమాచారం ముందే ఉందా, లేకపోతే బాలకృష్ణ గారి అభిమానులు అన్నట్టు దీని వెనక ఏమైనా కనుక కుట్రా కుతంత్రాలు ఉన్నాయా మనకు తెలియదు. బట్ సోషల్ మీడియాలో మెగా కంపౌండ్కి సంబంధించి వాళ్ళకి చాలా దగ్గరగా ఉండే కొందరి కొన్ని పేజెస్ నుంచి, కొన్ని ట్విట్టర్ పేజెస్ నుంచి నాలుగైదు రోజుల కిందటే వాళ్ళు పెట్టినటువంటి పోస్టులు, ఒక సినిమా పోస్ట్ పోన్ కాబోతుంది, ఒక సినిమా వాయిదా పడబోతుంది, ఆ సినిమా రిలీజ్ కావడం లేదు, మీరు అది చూస్తారు, ఆ వార్త వింటారు అని కొన్ని రోజుల కిందట కొన్ని పోస్టులు దర్శనమిచ్చాయి. ఆ పోస్టులను ఇప్పుడు నందమూరి బాలకృష్ణ గారి అభిమానులు షేర్ చేసుకుంటూ, మరి ఈ విషయం వీళ్ళకు ముందే ఎలా తెలుసు అన్న దగ్గర సోషల్ మీడియాలో వీళ్ళ తిట్లు, వీళ్ళ గొడవకైతే కారణమయ్యాయి. ఎలా తెలుసో తెలియదు, ఈ వివాదం వెనక నిజంగానే ఎవరన్నా ఉన్నారన్న తెలియదు. బయటకు మాత్రం ఖచ్చితంగా కనిపిస్తుంది మద్రాస్ హైకోర్టు నిర్ణయం, కొన్ని ఆర్థిక పరమైనటువంటి గొడవలే కారణము అని.